ఏమమ్మా అంత డల్గా ఉన్నావు?
నా ఫోన్ పోయింది సార్.
ఫోన్ పోయిందా? పోలీస్ కంప్లైంట్ ఇవ్వమ్మా.
కంప్లైంట్ ఇద్దామని పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీస్ స్టేషన్ ముందు నా స్కూటీ పోయింది, ఫోను పోయింది.
మేడం చాలా సేపటి నుంచి వెతుకుతున్నారు, ఏం పోయింది?
చెప్పండి. నా గోల్డ్ చైన్ పోయిందండి.
గోల్డ్ చైనా? ఎక్కడ?
మా వాళ్ళు ఏమన్నావు?
బయటికి పొమ్మన్నాను.
ఎందుకలా అన్నావు?
మన అగ్రిమెంట్ పట్టించుకోకుండా లోపలికి వచ్చారు, బయటికి పొమ్మన్నాను.
అది చెప్తాను, నువ్వెవరు? ఏ అధికారంతో వాళ్ళు అలా అన్నావు? వాళ్ళు నా ఫ్రెండ్సే, నా ప్రాణమిత్రులు. చెప్తే నేను చెప్పాలి. రేయ్ బయట పోండ్రా, పోండ్రా.
రే కొళ్ళు కనిపించట్లేదా?
క్షమించండి అనే దాన్ని ఇంగ్లీష్ లో ఏమంటారు?
Sorry.
It's okay, it's okay.
ప్రస్తి, నీకు స్కూల్లో ఎన్ని మార్కులు వస్తాయి?
95 above aunty.
Wow, మీ అమ్మ ఏం పెడుతుందమ్మా రోజు నీకు?
వార్తలు పెడతాను ఆంటీ.
శ్రీ, ఇదేంటిదో చదువు, పట్టుకో.
PARACNUTE కొబ్బరి నూనె. ఈ.
అడ్మిషన్ ఫీజు ఒక 5,000, స్కూల్ ఫీజు ఒక 25,000, బస్ ఫీజు ఒక 25,000, బుక్స్ యూనిఫామ్కి ఒక 5,000, గేమ్స్కి ఒక 2,000.
మేడం మరి చదువు?
దానికోసం మీరు ట్యూషన్లో జాయిన్.
మమ్మీ, నువ్వంటే నాకు మస్తు ఇష్టం మమ్మీ, కానీ ఎట్లా చూపించాలో అర్థమైతలేదు.
అయ్యో దాందేముందే, గిన్నెలు కడిగేసేయి, ఇల్లుకి తుడిచేసేయి, బట్టలు విండేసేయి, నాకు అర్థమైపోతుంది.
ఇదిగో తాగవే.
నీకు అసలు బుద్ధుందా? ఫంక్షన్కి వచ్చి నీళ్ళు తాగుతానంటావేంటి?
నీళ్లు తాగితే తప్పేంటే?
కడుపు నిండా నీళ్లు తాగితే ఫంక్షన్ లో ఫుడ్ ఏం తింటాం?
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
ఈ మధ్య నీకు మార్క్స్ చాలా బాగా వస్తున్నాయే, ఏం తింటున్నావు?
No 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 no.
ఏం పిండి ఇచ్చినావు?
ఏమైంది మేడం?
రొట్టెలన్నీ మాడిపోతున్నాయి. ఈ రోజుల్లో మనుషుల మానవత్వమే లేదు.
ఏమైంది?
నేను ఎక్కిన బస్సు చాలా రష్ గా ఉందండి. కండక్టర్ లేసి ఒక ఆవిడ సీట్ ఇచ్చాడు. నేను డ్రైవర్ ని సీట్ అడిగితే ఇవ్వనన్నాడు. వాడితో నేను గొడవ పడుతుంటే ఇంతలో బస్సులో ఉన్న వాళ్ళందరూ వచ్చి నన్ను బస్సు నుంచి కింద దించేశారు.
ఏడుకోయినా ఇంతసేపు?
బ్యూటీ పార్లర్ పోయినా.
అచ్చా.
సరే కానీ ఎట్లున్నా చెప్పు.
బ్యూటీ పార్లర్ బంద్ ఉందా?
కొంచెం మీ అడ్రస్ చెప్తారా?
నాకు తెలీదు, ముందర పోయి అడగండి.
ఇప్పుడు చెప్తారా?
రే మామ, వాషింగ్ మిషన్ లో బట్టలున్నాయి, పిండేసారేరా. గోధుమ పిండి ఏమంటావా, శనగ పిండి ఏమంటావా?
బాగుపడవురా, ఈ జన్మకి బాగుపడవు.
ఎలక్షన్స్ వస్తున్నాయి కదా?
అవును.
మరి మీరు ఏ పార్టీకి సపోర్ట్ చేస్తున్నారు?
Birthday party.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది.
నెమలిని ఇంగ్లీష్ లో ఏమంటారా ఎప్రా? నెమలి రా, నెమలి, నెమలి ఇట్లా ఎగురుతా చూడు, నెమలి, నెమలి రా. ఇంత బతుకు బతికి నెమలి తెలియదా నీకు? అరే పీకక్ రా, అదే పీకక్ రా, అదే పీకక్ రా, పీకక్ రా. మామ నీకు ఇంగ్లీష్
ఇప్పుడు టైం ఎంత అవుతుంది?
రాత్రి 11 అవుతుంది, నాకు నిద్ర కూడా వస్తుంది. అయితేంది?
బాహుబలి హీరోయిన్ల పేరేంటిది?
అనుష్క, తమన్నా.
త్రిపురార్ సినిమాల ఆర్యభట్టు పేరేంటిది?
సీత.
పద్మజ మన పక్కింటికి వచ్చి ఎన్ని రోజులైతుంది?
3 నెలలు అవుతుంది.
మొన్న ఊళ్ళ నుండి మన ఇంటికి వచ్చిన సోని ఏ కలర్ చీర కట్టింది?
గులాబీ రంగు చీర. అయినా ఇవ్వని నన్ను ఎందుకు అడుగుతానో బిత్తిరిదానా?
చీరలు, నారలు, పేర్లు అన్ని గుర్తుంటాయి, నా పుట్టినరోజు గుర్తులేదా నీకు?
టైం అవుతున్నది, ఇది ఇంకా రెడీ కాలేదు. దా, ఏ దావత్కు లేట్ అవుతున్నది, పోదాం దా.
బావా, ఈ రెండు చీరల లేదు బాగున్నా చెప్పు, కట్టుకుంటా.
ఇది బాగున్నది.
ఇప్పుడు ఈ రెండు చీరల లేదు బాగుంది?
ఇది బాగున్నది.
ఇప్పుడు ఏది బాగున్నా చెప్పు.
ఇది బాగున్నది.
ఇప్పుడు ఏది బాగున్నా చెప్పు రెండు చీరల?
ఇది బాగున్నది.
నడు పోదాం.
వందనాలమ్మా అమ్మా వందనాలమ్మా.
నీకు జోహార్లు.